అందరికీ జై శ్రీరామ్. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవాలయం ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రమైనటువంటి చిన్న అరుణాచలం. ఇది భద్రాచలం నుంచి పర్ణశాలకు వెళ్తున్న మార్గ మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయం శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం. ఇందులో అరుణాగిరి సహస్రలింగాలు ఉంటాయి. ఈ సహస్రలింగాల ప్రదక్షిణ చిన్న గిరి ప్రదక్షిణ అని కూడా అంటారు. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి మొదటగా మనం దర్శించుకున్నటువంటి లింగం, తర్వాత మనకు వచ్చేసి వివిధ రకాలైనటువంటి లింగాలు మనకు కనబడుతూ ఉంటాయి. అగ్నిలింగం. ఈ యొక్క జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకోబోతున్నాము. అరుణాచలంని పోలినటువంటి చిన్న అరుణాచల క్షేత్రం. ఇక్కడ ఉన్నటువంటి అర్చకుడు దాదాపు
Parnasala Temple may not be open yet when you arrive.
3000 కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేసి సంకల్పం తీసుకొని ఇక్కడ ఈ యొక్క క్షేత్రాన్ని పూజలు చేసుకుంటూ ఇక్కడ ఉంటున్నారు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం త్రయంబకం యజామహిం సుగంధిం పుష్టివర్తనం ఉర్వారుకమివ బంధనాం వృక్షోర్మృక్ష్యమామృతాహత్. ఈ యొక్క మంత్రాన్ని జపించుకుంటే మనకు చాలా మంచిది. అదేవిధంగా ఇక్కడ మనకు ముందు చూపిస్తాను, రుద్రాక్ష చెట్టు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మనకు అరుదుగా కనిపించేటువంటి ఈ రుద్రాక్ష చెట్టు మనం ఈ యొక్క క్షేత్రంలో ఒరిజినల్గా, రియల్గా, ప్రత్యక్షంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. గుడి ముందు భాగంలో రుద్రాక్ష చెట్టు కూడా ఉండడం ఈ యొక్క ఒక ప్రత్యేకత. ఇప్పుడు మనం జ్యోతిర్లింగాలకు జలాభిషేకం చేయడం మీకు చూపిస్తాను. గురుస్వామి గారు చేస్తారు. అంతకంటే ముందు ఈ యొక్క క్షేత్రంలో ఉన్నటువంటి శ్రీ మోక్షద్వారం. ఈ యొక్క మోక్షద్వారం ఏమిటంటే, కోరికలు కోరుకున్న తర్వాత ఈ మోక్షద్వారము గుండా మనము ఈగినట్టయితే, అంటే ఈ మోక్షద్వారము నుండి మనం నుండి బయట వెళ్ళి లోపలికి వెళ్ళి బయటకు వచ్చినట్టయితే అనుకున్న పనులు నెరవేరుతాయి అని ఇక్కడ ఈ యొక్క దేవాలయ నమ్మకం. చూడండి, ఇప్పుడే గురుస్వామి గారు సంపూర్ణంగా మోక్షద్వారం గుండా బయటకు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్వాములు కూడా ఎంతోమంది ఈ మోక్షద్వారం గుండా దర్శనం చేసుకుంటారు మోక్షద్వారాన్ని. ఈ యొక్క క్షేత్రంలో ముఖ్యంగా చిన్న అరుణాచల ఈశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాత మనకి మోక్ష ప్రసాదముగా ప్రతి ఒక్క భక్తునికి ఒక రుద్రాక్షను కూడా ఇవ్వడం జరుగుతుంది. మరియు ఈ యొక్క క్షేత్రంలో ప్రత్యేకత ఏంటంటే వివాహం కాని వారికి కానీ, సంతాన సౌఫల్యం లేని వారికి కానీ, మానసిక ఇబ్బందులు, అనారోగ్యాలతో ఉన్నటువంటి భక్తులకు, ప్రజలకు ఈ యొక్క క్షేత్రంలో లింగాలకు అభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే పాదలింగం. ఈ యొక్క దేవాలయం చుట్టూ 4 లింగాలు నిర్మింపబడి ఉన్నాయి. ఈశాన్య లింగం అని, నైరుతి లింగం, అదేవిధంగా ఎన్ని దిక్కులు అయితే ఉన్నాయో అన్ని దిక్కులకి లింగాలు అయితే ఇక్కడ నిర్మింపబడి ఉన్నాయి. అదేవిధంగా అద్దాల మండపం మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం, కాలభైరవ స్వామి విగ్రహం ఇక్కడ నెలకొల్పి ఉన్నాయి. చూడండి, స్వాములు దర్శించుకుంటూ ఇప్పుడే అద్దాల మండపం వద్దకు వచ్చారు. ఈ యొక్క అరుణాచల క్షేత్రమైనటువంటి యొక్క క్షేత్రంలో నాగదేవత మనం చూసుకున్నట్టయితే రాజగోపురం ఎదుట నాగేంద్ర స్వామి కొలువుదీరి ఉన్నాడు. చూడండి, స్వాములు అద్దాల మండపంలో దర్శించుకుంటున్నారు స్వామివారిని. మీకు ఇదంతా ఎందుకోసం చెప్తున్నానంటే ఈ యొక్క క్షేత్రం గురించి తెలియని వారు ఈ యొక్క వీడియో చూసిన తర్వాత ఈ వీడియోలో ఇంకా చాలా ముందు ముందు చాలా విశేషాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను కంటిన్యూగా చూడండి, మిస్ చేయకండి. ఎందుకంటే మీకు కంప్లీట్ వీడియో అనేది అందిస్తున్నాము భక్తుల సౌకర్యార్థం. ఇక్కడ శ్రీ భద్రాచల సహిత సీతారామచంద్ర పర్ణశాల వెళ్ళే భక్తులకు సౌకర్యార్థం నిత్య అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా పర్ణశాలకు వెళ్ళే భక్తులు అలసిపోయి ఉంటారు కాబట్టి వారికి దప్పిక దాహం తీర్చడం కోసం ఈ యొక్క క్షేత్రంలో నిత్య అన్నదాన ప్రసాద కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా సహస్ర దీపాలంకరణ సేవ కూడా ఇక్కడ మనకు జరుగుతూ ఉంది. కాబట్టి ఈ వీడియో మొత్తం చూస్తే మీకు తెలియని విషయాలు తెలుసుకుంటారు. అదేవిధంగా ఇతర మన భక్తులకు కానీ స్నేహితులకు కానీ ఎవరికైనా ఈ తెలియని వారికి ఈ యొక్క వీడియోను షేర్ చేసి వారికి కూడా మీరు ఈ యొక్క వీడియో యొక్క సందేశం ఇచ్చినట్టయితే వారికి కూడా చాలా హెల్ప్ఫుల్గా అవుతుందని భావిస్తున్నాను. చూడండి, ఇప్పుడు మీకు దేవాలయంలో ఉన్నటువంటి రుద్రాక్ష చెట్టు అని చెప్పాను కదా, మీకు ప్రత్యక్షంగా ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ యొక్క రుద్రాక్ష చెట్టు చాలా అరుదుగా నల్లమల్ల అడవి శ్రీశైల భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి క్షేత్రం నందు మనకు అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. అలాంటిది ఈ యొక్క క్షేత్రంలో మనకు ప్రత్యేకంగా చూడవచ్చు రుద్రాక్ష చెట్టు.
లెఫ్ట్కి వస్తుంది.
చూడండి, శ్రీచక్రలింగం కుంకుమార్చన చేసినట్టయితే ఈ యొక్క లింగానికి అనుకున్న పనులు నెరవేరుతాయి. చూడండి, రుద్రాక్ష చెట్టు అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఈ యొక్క దేవాలయాన్ని దర్శించి తరించండి. అందరూ కూడా ఈ దేవాలయంలో జలాభిషేకం, జ్యోతిర్లింగాలకు జలాభిషేకం కూడా చేయవచ్చు. కేవలం వాటి యొక్క రుసుము 10 రూపాయలు మాత్రమే. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జ్యోతిర్లింగాలకు జలాభిషేకం కానీ నిర్వహించవచ్చు. స్వామివారు ఇప్పుడే పత్రితో జ్యోతిర్లింగాలకు జలాభిషేకం చేయబోతా ఉన్నారు. మీకు ముందు చూపిస్తాను. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. చూడండి, దేవాలయంలోకి ఎంట్రీ ప్రవేశం జరుగుతూ ఉంది. స్వాములు గురుస్వామి అడుగుజాడల్లో దేవాలయంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. మీకు దేవాలయ ప్రాంగణంలో మొత్తం చూపిస్తాను. చూడండి, రుద్రాభిషేకం కూడా జరుగుతూ ఉంటుంది ఈ యొక్క దేవాలయంలో. మనకు ప్రత్యేకంగా కనబడుతూ ఉన్నాయి ప్రత్యక్షంగా రుద్రాక్షలు అయితే స్వామివారికి మాస శివరాత్రి సందర్భంలో రుద్రాభిషేకం కూడా ఇక్కడ విశేషం. అదేవిధంగా మనకు ఇప్పుడు ఇక్కడ గండా దీపం, యమగండ దీపం. ఈ యొక్క యమగండ దీపంలో మనం నూనె వేసినట్లయితే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. చూడండి, షిరిడి సాయిబాబా సహిత అయ్యప్ప స్వామి, అదేవిధంగా గణపతి దేవుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ యొక్క ప్రాంగణంలో కొలువుదీరి ఉన్నారు. అంటే ఎంత గొప్ప విశేషము ఈ యొక్క దేవాలయంలో భక్తులు ఓన్లీ అరుణాచల ఈశ్వర లింగాన్ని కాకుండా ఇతరత్ర వేరే దేవతలను కూడా దర్శించుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తూ ఉంటాయి జ్యోతిర్లింగాలు. జ్యోతిర్లింగాలకు జలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. చూపిస్తాను మీకు ఇప్పుడు. మొదటగా వచ్చేసి శ్రీ
ఓం నమ శివాయ. సరిపల్లి వీరాంజనేయ స్వామి జై శ్రీరామ్. ఇక్కడ ప్రతి భక్తులకు కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలకు జలాభిషేకం చేసేటువంటి వెసులుబాటు కల్పించారు. మరి జ్యోతిర్లింగాలు ఏవైతే ఉన్నాయో మరి జ్యోతిర్లింగాలను తిరిగి చూడలేనటువంటి వారు మరి ఈ యొక్క క్షేత్రానికి వచ్చి మన యొక్క ద్వాదశ జ్యోతిర్లింగాలకు స్వయంగా మరి జలాభిషేకం చేయొచ్చు. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, ఇక్కడ స్వాములు జలాభిషేకం చేస్తున్నటువంటి దృశ్యాన్ని మనము చూస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి ఏదైతే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మనము ఎన్ని లింగాలనైతే దర్శించుకుంటామో ఈ క్షేత్రంలో ఆ లింగాలన్నిటి కూడా మరి ప్రతిష్ఠించడం జరిగింది. మరి వారు ఆ యొక్క లింగాలను ప్రతిష్ఠించి గిరి ప్రదక్షిణ మెయిన్ దేవాలయం ఏదైతే ఉందో మెయిన్ దేవాలయం చుట్టూగా మనం ఆ యొక్క లింగాలను చూస్తూ మరి ఆ యొక్క గిరి ప్రదక్షిణ అనేది ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. మరి ఆ యొక్క వెసులుబాటును కూడా ఇక్కడ మరి వాళ్ళు కల్పించడం జరిగింది. మరి అదేవిధంగా రాబోయే రోజులలో మరి 1000 లింగాలను ప్రతిష్ఠించి 1008 లింగాలు ప్రతిష్ఠించడానికి మరి అక్కడ మరి అన్ని ఏర్పాట్లు కూడా మరి అయినాయి. అతి త్వరలోనే మరి 1000 లింగాల దర్శనం కూడా ఈ క్షేత్రంలో మరి నిలవనున్నది. మరి ఆ యొక్క నిర్వాహకులు మరి ఆ యొక్క పండితుడు మరి చక్కగా మరి పోయినటువంటి భక్తులకు మరి అందరికి కూడా మరి అది హారతిస్తూ మరి వారికి పూజలు చేస్తూ మరి వారి యొక్క కోరికలను తీర్చే విధంగా మరి పూజ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాడు. మరి ఇక్కడ అదేవిధంగా మెయిన్ దేవాలయంలో వచ్చేసి మరి ద్వాదశ లింగం ఏదైతే ఉందో సహస్రలింగ రూపుడై మరి అందరికీ దర్శనమిస్తూ ఉంటాడు స్వామివారు. మరి ఆయన కొలువుదీరి ఉన్నాడు. ద్వాదశ లింగ రూపంలో కొలువుదీరి ఉన్నటువంటి ఈ క్షేత్రము. మరి ఈ క్షేత్రము ఎక్కడ ఉంది అని అంటే మనము భద్రాచలం నుండి పర్ణశాలకు వెళ్తున్నటువంటి మార్గ మధ్యలో ఈ యొక్క చిన్న అరుణాచలము అక్కడ మనకు దర్శనమిస్తుంది. చిన్న అరుణాచలం అని చెప్పి మరి ఆలయం ముందు సుబ్రహ్మణ్య స్వామి మరి మనకు దర్శనమిస్తాడు. ముందుగానే పెద్ద విగ్రహాన్ని మరి అక్కడ స్థాపించడం జరిగింది. మనకు ముందుగా సుబ్రహ్మణ్య స్వామి మనకు పర్ణశాలకు వెళ్ళే దారిలో ఎడమవైపుగా మరి ఇక్కడ కొలువై ఉన్నాడు. ఆయన దర్శనం తర్వాత మనం ఈ యొక్క ద్వాదశ లింగాలు కానీ మరి ఏదైతే అక్కడ లింగాలు మిగతా ఏవైతే ఉన్నాయో వాటిని దర్శనం చేసుకోవడం కానీ గిరి ప్రదక్షిణ చేయడం కానీ ఇవన్నీ కూడా మనకు అక్కడ జరుగుతూ ఉంటాయి. మరి చక్కటి వాతావరణాన్ని మరి అక్కడ ఆలయంలో కూడా మంచి అనువైనటువంటి వాతావరణాన్ని మరి వారు అక్కడ ఉంచారు. మరి అక్కడ భక్తులు ఎవరైతే ఉన్నారో దర్శన సమయంలో మరి నిశ్శబ్దంగా మరి ఎలాంటి అల్లరి చేయకుండా నిశ్శబ్ద భావనతో నిశ్శబ్దంగా ఉండి మరి ఆ యొక్క లింగాలను దర్శనం చేసుకొని ప్రతి లింగం దగ్గరకు వెళ్ళి లింగాలపైన స్వయంగా జలాభిషేకం చేస్తూ మరి మీ యొక్క కోరిన కోరికలు తీర్చుకోవడానికి మరి ఒక చక్కటి అవకాశము. జ్యోతిర్లింగాల వద్దకు వెళ్ళినటువంటి వారు మరి యొక్క చిన్న అరుణాచలానికి వెళ్ళినట్లయితే మరి మీకు అన్నీ ఇక్కడ దర్శనమిస్తాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిన్న అరుణాచల క్షేత్రాన్ని మరి మీరు దర్శించుకొని మరి పునీతులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాము. భక్తులకు అందుబాటులో మంచి వాతావరణాన్ని కల్పించినటువంటి ఆలయము. మరి మంచి ప్రశాంతత దొరుకుతుంది మనం అక్కడ పోయినట్టయితే. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆలయానికి వెళ్ళి మరి స్వామివారిని దర్శించుకుంటారని మరి అదేవిధంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్. ఓం సర్వేశ్వరాయ విద్మహి స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం సర్వేశ్వరాయ విద్మహి స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఓం సర్వమంగళమాంగళ్యే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. ఓం త్రయంబకం యజామహిం సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం కాలకాలాయ నమః. ఓం కాలరుద్రాయ నమః. ఓం కాళేశ్వరాయ నమః. ఓం ముక్తేశ్వరం కాశీ విశ్వేశ్వరవాసనం ఎండికొండవాసనం కైలాసవాసాయ నమః. ఓం అరుణాచలవాసాయ ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. ఓం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. ఓం చల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమం శాంభవే చ మయో భవే చ నమం శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం నమః శివాయ శివాయ నమో శివాయ నమో శంకరాయ నమో మహేశ్వరాయ నమో రుద్రాయ నమః. ఓం పార్వతీపతే నమో నమో నీలకంఠాయ నమో. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనార్మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం మహాదేవాయ విద్మహి రుద్రమూర్తయే ధీమహి తన్నో శివం ప్రచోదయాత్. ఓం నమః శివాయ శివాయ నమో. శివోహం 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 శివ శివ శంకర హర హర శంకర శంభో శంకర సాంబ శివ సాంబ శివ సదా శివ సాంబ శివ సదా శివ శంభో శంకర శివ శంకర శంభో శివ శంకర హర శంకర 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 శివ శివ శంకర శంకర శంభో శంకర సాంబ శివ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓం శివోహం ఓం శివోహం భజేహం భజేహం శంకర హర హర శంకర శంభో శంకర సాంబ శివ సాంబ శివ సదాశివ. ఓం నమః శివాయ. దరిద్రహస్త ఓం శివరక్షస్తోత్రం. ఓం నమః శివాయ. సర్వాయ దేవ దేవాయ why నమః. ఓం శివోహం శివోహం శివ శివ శంకర హర హర శంకర శంభో శంకర సాంబ శివ సాంబ శివ సదాశివ సాంబ శివ సదాశివ.
ఓం నమః శివాయ. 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 ఓం శివాయ నమో మహేశ్వరాయ నమో ఓం శాంభవే నమో ఓం పినాకినే నమో ఓం శశిశేఖరాయ నమ ఓం వామదేవాయ నమో ఓం విరూపాక్షాయ నమో ఓం కాపతే నమో ఓం నీలలోహితాయ నమో ఓం శంకరాయ నమః. ఓం శూలపాణి నమో ఓం కట్వంగినే నమో ఓం విష్ణువల్లభాయ నమో ఓం శిపి విష్ణువాయ నమో ఓం అంబికనాథాయ నమో ఓం శ్రీకంఠాయ నమో ఓం భక్తవత్సలాయ నమో ఓం భవాయ నమో ఓం శార్వాయ నమ ఓం త్రిలోకేశాయ నమో ఓం శితికంఠాయ నమో ఓం శివప్రియాయ నమో ఓం ఉగ్రాయ నమో ఓం కాపాలి నమో ఓం కామరణే నమో ఓం అంధకాసురసుదనాయ నమో ఓం గంగాధర నమో ఓం లాలాటాక్షాయ నమః ఓం కాలకాల నమో ఓం కృపానిధయే నమః ఓం భీమాయ నమో ఓం పరశుహస్తాయ నమో ఓం మృగపాన్య నమః ఓం జటాధరాయ నమో ఓం కైలాసవాసి నమో ఓం కవచినే నమః ఓం కఠోరాయ నమో ఓం త్రిపురాంతకాయ నమో ఓం వృషికాయ నమో ఓం వృషభారుడాయ నమో ఓం భస్మోదూలిత విగ్రహాయ నమో ఓం సామప్రియాయ నమో ఓం సర్వమాయ నమః ఓం త్రయమూర్తి నమో ఓం అనీశ్వరాయ నమో ఓం సర్వజ్ఞాయ నమో ఓం పరమాత్మ నమో ఓం సోమ సూర్యాగ్నిలోచన ఓం మహ ఓం హవివేశాయ ఓం యజ్ఞమాయ నమః ఓం సోమాయ ఓం పంచవక్రాయ ఓం సదాశివాయ ఓం విశ్వేశ్వరాయ ఓం వీరభద్రాయ ఓం గణానాథ ఓం ప్రజాపతే నమో ఓం హిరణ్యరేతయే నమః ఓం దుర్దర్శాయ ఓం గిరీశాయ ఓం గిరీశాయ ఓం అనగాయ ఓం భుజంగభూషణాయ ఓం భార్గాయ ఓం గిరిధ్వని ఓం గిరిప్రియాయ ఓం కృతివాసాయ నమః ఓం పురారతాయ నమః ఓం భగవతే నమో ప్రబలాధిపతయ నమో మృత్యుంజయ నమో సూక్ష్మ తనవే నమో జగద్వాసినే నమో జగద్గురవే నమో ఓం హోమకేశవాయ ఓం మహాసేన జనకాయ నమో చారు విక్రమ ఓం రుద్రాయ ఓం భూతపతయ ఓం స్థానవే నమో ఓం హైర్బుధ్నాయ నమో ఓం దిగంబరాయ నమో అస్త్రమూర్తయ నమో అనేకాత్మ ఓం సార్వాతిక ఓం శుద్ధ విగ్రహాయ ఓం శాశ్వత ఓం ఓం కండ పరశవేశాయ నమో అజాయ నమో పాశ విమోచన నమో మృడాయ నమో పశుపతయ నమో దేవాయ నమో మహాదేవాయ నమో అవ్యాయ నమః. ఓం హరయ నమో కుశదంతభేతే నమో అవ్యగ్రహాయ నమో దక్షధ్వరహరాయ నమో హరాయ నమో భగనేత్ర విదయ నమో అవ్యక్తాయ నమో సహస్రనాయ నమో సహస్రపాదవే నమో అపవర్గప్రదాయ నమో అనంతాయ నమో తారకాయ నమో పరమేశ్వరాయ నమః. ఇది శ్రీ శివాస్తోత్తర నామ శతవాలి సమర్పయామి. ఓం శివ శివ శంకర హర హర శంకర శంభో శంకర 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 హర హర శంకర. ఓం నమః శివాయ శివాయ నమః. శివ సహస్రనామాలు శివుని పేర్లు 1000 పేర్లు జాబితా ఉంది. హిందూ మతం అత్యంత ముఖ్యమైన దేవతల్లో శివుడు ఒకరు. హిందూ మతం సాంప్రదాయాల్లోని సహస్రనామాలు ఒక రకం భక్తి శ్లోకం, సంస్కృతం స్తోత్రం. ఒక దేవత యొక్క అనేక పేర్లు సహస్రనామములు జాబితాలోని పేర్లు దైవాన్ని ప్రశంసించినట్లు అవుతుంది. ఆ దైవం సంబంధం, లక్షణాలు, విధులు ప్రధాన పురాణాల్లో ఒక కూలంకషంగా జాబితా కేటలాగ్ను అందిస్తాయి. శివ సహస్రనామ స్తోత్రం వీటన్నిటి స్తోత్ర రూపాలు. అంటే శివనామాలు ఎప్పుడైతే ఎవరైతే శివుని వద్దకు వెళ్ళి చెప్పుకుంటారో, నిత్యము శివధ్యానములో శివనామ స్మరణ చేస్తారో మరి వారికి ఆ శివుడు వెంట ఉండి మరి వారి యొక్క బాధలను తీరుస్తూ ఎల్లప్పుడూ వారికి సుఖ సంతోషాలను ఇస్తూ అష్టైశ్వర్యాలను ఇస్తూ మరి వారి బాగోగును చూస్తూ మరి వారి వెనువెంట ఆ యొక్క శివుడు ఉంటాడని మరి పురాణాలు చెబుతూ ఉన్నాయి. మరి శివునికి మరి జలాభిషేకం అంటే ఎంతో ప్రీతిప్రదము. స్వామివారికి మరి మంచి నీరు తీసుకెళ్ళి మరి ఆయనకు జలాభిషేకం చేసినట్లయితే కోరిన కోరికలు తీర్చే స్వామి.